Megastar Chiranjeevi A P deputy C M అయిన పవన్ కళ్యాణ్ పైన జగ్గారెడ్డి ఘాటు విమర్శలు చేశారు. రుణమాఫీ పథకాన్ని అమలవుతున్న సందర్భంగా గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు ఆయన. ఇక ఈ సందర్భంగా ప్రతిపక్షమైన బీఆర్ఎస్ తో పాటు చిరంజీవి, పవన్ కళ్యాణ్ మీద కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. రైతుల కష్టాల నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ పేరుతో సినిమా తీసిన విషయం తెలిసిందే. కాగా ఈ సినిమాలో కథానాయకుడు రైతుల ఆత్మహత్యలు చూసి చలించిపోయి ఉద్యమాలు చేస్తూ ఉంటారు. అయితే వాస్తవ ఘటనల ఆధారంగా చేసుకొని రైతుల కష్టాలు, ఇబ్బందుల గురించి చిరంజీవి సినిమా చేశారు అని జగ్గారెడ్డి వివరించారు. రైతు నేపథ్యంలో సినిమా చేస్తే అది హిట్ అయింది అని, తద్వారా చిరంజీవితో పాటు ఆ సినిమా తీసిన డైరెక్టర్, ప్రొడ్యూసర్లకు కోట్ల రూపాయలు కూడా వచ్చాయని ఆయన తెలిపారు. మరి సినిమాలో రైతుల ఆత్మహత్యలు చేసుకుంటే ఉద్యమాలు చేసిన చిరంజీవి, నల్ల చట్టాలు తీసుకొచ్చిన నరేంద్ర మోడీ సర్కారుకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న రైతులను నడి రోడ్డు మీద హత్య చేస్తూ ఉంటే ఎందుకు సైలెంట్ గా ఉన్నారు అని ప్రశ్నించారు. రైతులను దారుణంగా హత్య చేపించిన మోడీ సర్కార్కు పవన్ కళ్యాణ్ మద్దతు ఇస్తూ ఉంటే వద్దని ఎందుకు చెప్పట్లేదు అంటూ మండిపడ్డారు ఆయన. రైతుల కథలతో సినిమాలు తీస్తూ కోట్లు సంపాదిస్తున్న చిరంజీవి వారి కష్టాలను ఎందుకు పట్టించుకోవడం లేదు అని జగ్గారెడ్డి నిలదీశారు. ఇక ఈ సినిమాల రైతుల కడుపు నింపాయా అంటూ ప్రశ్నించారు ఆయన. రైతుల పేరుతో సినిమాలు తీసి డబ్బులు సంపాదించి వారికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న మోడీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు అని ప్రశ్నించారు. ఇక రైతులకు మద్దతుగా నిలిచిన రాహుల్ గాంధీకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని కూడా అడిగారు. కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉంటే చిరంజీవి సరైన దారిలో ఉండేవారు అని, ఇప్పుడు పక్కదారి పట్టారు అంటూ జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. మరోవైపు ఇచ్చిన హామీ మేరకు తెలంగాణలో రుణమాఫీ అమలు చేస్తున్నట్టుగా జగ్గారెడ్డి తెలిపారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల మాఫీ పూర్తి అవుతుందని స్పష్టం చేశారు. ఫోన్లలో మెసేజ్లు చూసి రైతుల ఇళ్లలో సంబరాలు జరుగుతున్నాయని ఆయన తెలిపారు. కానీ బీజేపీ, బీఆర్ఎస్ నేతలకు గత రాత్రి నిద్ర లేదని ఎద్దేవా చేశారు. కేటీఆర్ కేవలం ట్వీట్లకే పనికొస్తాడు అంటూ సెటైర్ కూడా వేశారు. తమ ప్రభుత్వానికి ఇంకా నాలుగున్నర ఏళ్లు సమయం ఉన్నా కూడా ఆరు నెలల్లోని ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చామని జగ్గారెడ్డి చెప్పుకొచ్చారు.